రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Balu all solution channel. మీరు చూస్తున్న ఈ పంట మొక్కజొన్న. దీంట్లో కాంప్లెక్స్ ఎరువులతో పాటు ఆర్గానిక్ గుళికలు, అదేవిధంగా స్ప్రే మందులు వచ్చేసి ఎలాంటి కెమికల్ వాడలేదు. ఈ వెస్టేజీకి సంబంధించిన మందులు మాత్రమే పిచికారీ చేయడం జరిగింది. పంట ఎలా ఉందో చూడండి. డిఏపితో పాటు agri eighty two urea కలిపి ఒకసారి స్ప్రే ఎరువేసాము. రెండోసారి పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు agri eighty two agri humic granules కలిపి యూరియా కలిపి స్ప్రే చేసాము. పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు urea, agri eighty two potash ఒక దఫా వేసాము. స్ప్రే వచ్చేసి agri protack, agri gold, agri nanotak ఒక దఫా agri ఎయిటీ తో కలిపి స్ప్రే చేసాము. ఇంకో దఫాలో ఫ్లవరింగ్ వచ్చే టైంలో agri moss, agri nanotak కలిపి స్ప్రే చేసాము.
அதாங்கண்ணா.
ఫ్లవరింగ్ ఎలా వచ్చిందో చూడండి. ఈ విధంగా వాడటం వల్ల మనకు త పెట్టుబడి అనేది తక్కువ వస్తుంది. అదేవిధంగా దిగుబడి అధికంగా రావడానికి ఛాన్సెస్ బాగా ఉంటాయండి. మామూలుగా కెమికల్ farming తో కంపేర్ చేసుకుంటే కెమికల్ వాడాము, కానీ తగు మాత్రలో వాడాము. దాంతోపాటు అగ్రి vestige కంపెనీ వారివి బాగా మంచిగా వాడటం వల్ల నాకు ఈ విధంగా పంట వచ్చింది. గ్రోత్ కానీ, ఫ్లవరింగ్ కానీ, కంకి షైనింగ్ కానీ అంత నీట్గా వచ్చిందండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా మన ఛానల్లో నా నంబర్ ఇస్తాను. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ నెంబరు, దీనికి కాల్ చేయవలసిందిగా కోరుచున్నాం. Thank you అండి. Wish you wealth.